అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ఈరోజు కార్తీక శుక్ల ఏకాదశి, నిజంగా చాలా మంచి రోజు. దట్టు ఏకాదశి కావ కావడం ఇంకా కార్తీక మాసం కావడంతో సో చాలామంది భక్తులు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. సో ఇలాంటి నేపథ్యంలో ఈరోజు మార్నింగ్ కాశీబుగ్గ కాశీబుగ్గ ఏదైతే వెంకటేశ్వర స్వామి కోసం చాలామంది భక్తులు వెళ్ళారు. ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగిందంటే ఆ యొక్క టెంపుల్ యొక్క రైలింగ్ ఏదైతే భక్తులు వన్ బై వన్ వెళ్ళడం కావచ్చు, అక్కడ చాలామంది భక్తులు వెళ్ళడంతో ఒకసారి స్టాంపేడ్ జరిగింది. సో దాదాపుగా పది మంది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఒకరి మీద ఒకరు పడిపోయారు. సో దానికి స్టాంపేడ్ జరిగింది, చనిపోయారు. దీనికి సంబంధించిన విషయాలు అక్కడి స్పాట్లో ఉన్న ఎమ్మెల్యే గౌతు శిరీష కావచ్చు, ఇంకా కన్సర్న్ మినిస్టర్ అచ్చెన్నాయుడు కావచ్చు, సో వీళ్ళిద్దరు రెస్పాండ్ అయ్యారు. ఏంటది, ఏదైతే టెంపుల్ ఉందో ఆ టెంపుల్ గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి రాదు, గవర్నమెంట్ కిందకి రాదు, ఇది ఒక ప్రైవేట్ టెంపుల్. అదేంటి ప్రైవేట్ టెంపుల్ అంటున్నారు? ప్రైవేట్ టెంపుల్ ఏంటి, గవర్నమెంట్ టెంపుల్ ఏంటి? వ్యక్తులు నిర్మించుకుంటే ప్రైవేట్ టెంపుల్ అవుద్ది, వ్యవస్థలు నిర్మిస్తే గవర్నమెంట్ టెంపుల్ అవుద్ది. సో ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగిందంటే ఒడిస్సాకి సంబంధించి ఒడిస్సాకి సంబంధించి ఇవన్నీ ప్రూవెన్ ఫ్యాక్ట్స్, మీరు గూగుల్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒడిస్సాకి సంబంధించిన ఒక రాజకుటుంబం గతంలో వైసీపీ గవర్నమెంట్లో టీటీడీ టెంపుల్కి వెళ్ళింది. టీటీడీ టెంపుల్కి వెళ్తే వాళ్ళకి జరిగిన ఒక అవమానం, అది మరే భక్తుడు కూడా అలాంటి అవమానం, అది ఆ అవమానం గురించి నాకు కూడా తెలియదు బేసిక్గా. సో వాళ్ళు చెప్పింది రీజన్ ఏంటంటే, సో ఆ అవమానం జరిగింది మాకు, అలాంటి అవమానం మరే భక్తుడికి కూడా జరగకూడదు అని చెప్పి వాళ్ళు ఒక టెంపుల్ నిర్మిస్తున్నారు. అదే ఇక్కడ కాశీబుగ్గలో కాశీబుగ్గలో టెంపుల్ నిర్మిస్తున్నారు. సో ఇది దీన్ని టీటీడీ వాళ్ళకి దాన్ని అటాచ్ చేయాలా, లేదంటే గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి అటాచ్ చేయాలా? ఇంకా అసలు అంటే టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉంది బేసిక్గా, దాదాపుగా సెవెంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. సో దీనికి సంబంధించి ఒక టూ మంత్స్ నుంచి అనుకుంటా ఏదైతే భక్తులను అలౌ చేస్తున్నారు. ఒక పక్క టెంపుల్కి సంబంధించిన ఆ నిర్మాణ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేగంగా జరిగిపోతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఇవాళ ఏకాదశి అండ్ that శివునికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసం, ఇలాంటి సందర్భంలో ఇలాంటి రోజు మళ్ళీ రాదు. సో ఏవైతే ఆ చెడులు అవన్నీ మర్చిపోయి సో స్వామివారి పాదాల దగ్గర సేవ చేసుకుందాం అని చెప్పి చాలామంది భక్తులు వెళ్ళారు. బాగానే ఉంది, కానీ వాళ్ళ మదిలో ఉన్న ఆ భక్తి భావమే కనిపించింది తప్ప అక్కడికి అంతమంది వచ్చారు, సో మరి కొన్ని ప్రికాషన్స్ మనం తీసుకోవాలి, ఏదైతే వచ్చిన పిలిగ్రిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున కొన్ని మనం సహాయక చర్యలు, ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పి ఇక్కడున్న ఈ ఏదైతే కాశీబుగ్గ టెంపుల్ ఉంది కదా, కాశీబుగ్గ టెంపుల్ వాళ్ళకి వాళ్ళంతా ప్రైవేట్ యాజమాన్యం అక్కడ ఉంది, ఒక్కడ కూడా గవర్నమెంట్ వాళ్ళు లేరు దీంట్లో. పోనీ వీళ్ళేమన్నా కన్సర్న్ కాశీబుగ్గ తాలూకా పిఎస్ కానీ పలానా మరి వాళ్ళ ఏకాదశి కదా, కనీసం మాకు బందోబస్తు కల్పించండి, ఒక సిఐ స్థాయి అధికారి కావచ్చు, ఇద్దరు ఎస్ఐలు కావచ్చు, నలుగురు కానిస్టేబుల్ కావచ్చు, కనీసం బందోబస్తు అంటే ఒక మహిళ పడిపోయిందంటే కనీసం వచ్చి లేపడానికి కావచ్చు, ఇలాంటి అంటే గుడికి సంబంధించిన వాలంటీర్లు ఉంటారు, అది వేరే విషయం. కానీ భద్రతకు సంబంధించిన అయితే ఇటు మేల్ కావాలి, ఫీమేల్ కావాలి పోలీసులు. సో దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా ఈ ప్రైవేట్ యాజమాన్యం రిక్వెస్ట్ పెట్టలేదు. ఇది mistake number one actually. So second mistake ఏంటి, అట్లీస్ట్ క్రౌడ్ పెరుగుతుంది, మార్నింగ్ సిక్స్ నుంచి మధ్యాహ్నం టూ వరకు విపరీతంగా క్రౌడ్ ఉంది. సో ఇలాంటి టైంలో between nine to ten morning టైంలో కనీసం వచ్చిన క్రౌడ్ని బట్టి వీళ్ళు ఎస్కలేట్ చేసింది కూడా లేదు. దీనివల్ల మధ్యాహ్నం జరిగిన స్టాంపేడ్ పది మంది టెన్ ప్లస్ చనిపోయారు. ఇప్పటిదాకా ఉన్న మనకి ఇన్ఫర్మేషన్ టెన్ మెంబర్స్ చనిపోయారు. సో మరి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఎవరు, వాళ్ళ కుటుంబాలను ఎవరు అండగా ఉంటారు అనేది చా చాలామంది మాట్లాడుతున్నమాట. వాస్తవానికి ఆ ఎవరైతే చనిపోయారో వాళ్ళని తీసుకురాలేకపోవచ్చు, బట్ వాళ్ళకి సంబంధించిన కొంచెం ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటిస్తుంది మరికొ మరికొద్దిసేపట్లో. సో ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో, స్టాంపేడ్ జరిగిందో, జరిగిన వెంటనే స్పాట్కి వెళ్ళిపోయారు ఎమ్మెల్యే గౌతు శిరీష కావచ్చు, ఇటుపక్క అచ్చెన్నాయుడు కావచ్చు. కానీ ఇక్కడ వైసీపీ చేస్తున్న ఆరోపణ ఏంటంటే అసలు స్టాంపేడ్కి కారణం కూటమి సర్కారే అంటది. అసలు అక్కడ టెంపుల్కి సంబంధించి గవర్నమెంట్కి సంబంధం లేదు, first thing. And second thing, దాన్ని ఒక ప్రైవేట్ యాజమాన్యం దాన్ని దానికి కావాల్సిన మొత్తం చూసుకుంటుంది. సో అక్కడ అక్కడ గవర్నమెంట్ సంబంధం లేదు. అండ్ మూడో థింగ్ వచ్చేసి రీసెంట్గానే ఈ యొక్క పిలిగ్రిమ్స్ యొక్క ఈ క్రౌడ్ స్టార్ట్ అవుతుంది మెల్లిమెల్లిగా. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే గుడి స్టార్ట్ అయిన త్రీ మంత్స్ నుంచి అక్కడ ఆ భక్తుల రాకపోకలు అంత ఎక్కువ లేవు. ఇవాళ ఏకాదశి కా కావడంతో చాలామంది వచ్చారు. సో అలాంటి రైలింగ్ ఎక్కుతున్న క్రమంలో ఆ ఐరన్ రాడ్ కూడా విరిగిపోయింది, అందరూ ఒకదాని మీద ఒకరు పడ్డారు. సో కొంతమంది ఊపిరాడక చనిపోయారు. నిజంగా ఇది బాధాకరమైన ఘటన. కానీ దీని మీద ఇది శవాల మీద పేలలేరుతూ ఉంటారు కదా కొంత బ్యాచ్. సో అలాంటి రాజకీయం నిజంగా దీనికి ముడిపెట్టడం సరికాదని నా ఒపీనియన్. సో మీరేమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.